Rajamouli ఎన్టీఆర్ల బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళిద్దరి కెరియర్ దాదాపు ఒకేసారి మొదలైంది. సీరియల్ డైరెక్టర్గా ఉన్న రాజమౌళి స్టూడెంట్ నెంబర్ వన్ మూవీతో డైరెక్టర్ అయ్యారు. ఇక student number one movie N T R హీరోగా రెండో చిత్రం. కొంచెం అటు ఇటుగా ఒకేసారి జర్నీ మొదలైంది. రాజమౌళి అత్యధికంగా ఎన్టీఆర్తో నాలుగు సినిమాలు చేశారు. ntr కూడా ఇన్ని సినిమాలు ఒకే దర్శకుడితో చేసింది లేదు. వీళ్ళిద్దరి కాంబోలో వచ్చిన Simhadri industry hit, Yamadonga super hit కాగా త్రిబుల్ ఆర్ మూవీతో ఆస్కార్ రేంజ్కి వెళ్లారు. ఎన్టీఆర్కి గ్లోబల్ ఇమేజ్ని తెచ్చిపెట్టింది ఈ చిత్రం. ntr గొప్ప నటుడని పొగిడే రాజమౌళి ఓ సందర్భంలో కుంటి గుర్రంతో పోల్చాడు. ఆ మ్యాటర్ ఏంటో చూద్దాం. దర్శకుడు రాజమౌళి గతంలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అప్పట్లో తన మొదటి సినిమా అనుభవాన్ని చెప్పుకున్నాడు. స్టూడెంట్ నెంబర్ వన్ చిత్రానికి హీరోగా ప్రభాస్ని అనుకున్నాను. కానీ కొన్ని కారణాలతో ఆయనకు చేయడం కుదరలేదు. అప్పుడు జూనియర్ ntr పేరు తెర మీదికి వచ్చింది. ఫస్ట్ రోజు సెట్లో ఎన్టీఆర్ని చూసి నేను చాలా నిరాశ చెందాను. సరిగ్గా మూతి మీద మీసం లేదు, పొట్టిగా బొద్దుగా ఉన్నాడు. నా ఫస్ట్ మూవీకి ఇలాంటి హీరో దొరికాడేంటని తెగ బాధపడ్డాను. అయితే నేను ఛాలెంజెస్ని ఎక్కువగా అంగీకరిస్తాను. కుంటి గుర్రంతో సవారీ చేసి గెలిస్తే ఆ మజా వేరే కదా అని భావించాను. ఒకసారి షూటింగ్ మొదలయ్యాక ntr పట్ల నా అభిప్రాయమే మారిపోయింది. తారక్ ఎనర్జీ, యాక్షన్ స్కిల్స్ నన్ను మిస్మరైజ్ చేశాయి. అప్పుడు నేను మరింత ఉత్సాహంగా పనిచేశాను అని చెప్పుకొచ్చారు. కాబట్టి మొదటి చూపులోనే ఎన్టీఆర్పై రాజమౌళికి కుంటి గుర్రం అనే అభిప్రాయం కలిగిందట. ఈ విషయాన్ని స్వయానా రాజమౌళియే తెలియజేశారు. ntr ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్లో ఒకరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.